మాది పాల్వంచ. నా పేరు బుడగం వెంకటేశ్వరరావు. మా మిసెస్ సరస్వతి. మా సరస్వతికి పోయిన మార్చిలో బయటపడ్డదండి cancer అని, గర్భసంచి cancer గడ్డయింది. దానికోసం పోయిన సంవత్సరం ఈ మార్చిలోనే ఇక్కడ గోశాలకు వచ్చాము, ఇక్కడ ఉందని ఇది విన్నాము. సరే ఎందుకైనా మంచిదని హాస్పిటల్కి వెళ్ళాము, హైదరాబాదు బసవతారక కళ్యాణం అండి. అక్కడ టెస్ట్ చేసాము. టెస్ట్ చేయిస్తే అక్కడ టూ స్టేజ్ దాటి థర్డ్ స్టార్టింగ్లో ఉందన్నమాట. ఉంది. వాళ్ళు అన్నారు కదా థర్డ్ స్టేజ్ స్టార్టింగ్లో ఉంది, ఒకవేళ ఎముకలకి ఏమన్నా తగిలి ఉంటుంది బహుశా, గర్భసంచి తీసేస్తే సరిపోదు, ఇది కొంచెం రేడియేషన్స్ ఇచ్చి కీమో ఇచ్చి కొద్దిగా తగ్గించిన తర్వాత మేము ఆపరేషన్ చేస్తామని అన్నారు. సరే మంచిదని అన్నాం. 25 రేడియేషన్లు ఇచ్చారు, ఒక 6 కీమోలు ఇచ్చారు. ఒక 40 రోజులు పట్టింది అక్కడికి ఉండి వచ్చేసాం. 2 నెలల తర్వాత రమ్మన్నారు. 2 నెలల తర్వాత వెళ్ళాం. వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేశారు. టెస్ట్ చేసిన తర్వాత ఇది కొంచెం బోన్స్కు తగిలిందండి, ఆపరేషన్ చేయాలి, కానీ మన మూత్రం బ్యాగును మల బ్యాగు రెండు బయట తగిలించుకోవాలని అన్నారు. అది గ్యారంటీ ఇవ్వలే. అది కూడా అమ్మ ఎట్లా అనుకున్నాం. అనుకుని అంతకుముందు గోశాలకు వచ్చి తిన్నాం కదా స్పీచ్, సరే దీన్నే ఫాలో అవుదామని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి తిన్నాం, పోయి చేసాం ఈ ట్రీట్మెంటు. 8 నెలలు అవుతుంది. రేపటికి 10వ తారీఖుకి 8 నెలలు కరెక్ట్గా. మొన్న టెస్ట్ చేయించామండి, మొత్తం అంతా క్లియర్ అయింది, అంత ఓకే, మంచిగా ఉంది, పర్వాలేదని అన్నారు.
మరి మూత్రం బ్యాగ్ బయట బ్యాగులు మలద్వారం
పెట్టమన్నారు, బయట పెట్టమన్నారండి.
ఏం పెట్టలేగా, ఏం పెట్టలే, బయట పడ్డా
పెట్టలే అట్లా ఇక ఆపరేషన్ పోలే, ఇటు వచ్చేసినండి పోలే, ఇక్కడికి వచ్చి
ఆపరేషన్ పోలేక
సార్ ఎగ్జాక్ట్లీ 8 మంత్స్ వాడారండి. నేనే వీళ్ళ ఫాలో అయ్యి తీసుకొచ్చాను. ఈ వైద్యాన్ని మేము కరెక్ట్గా 8 నెలలు సిన్సియర్గా వాడారు. Anyhow good recovered. నిన్న రిపోర్ట్ చూపించాం, ముగ్గురు డాక్టర్లకు చూపించాం, ప్లస్ మా ఫ్రెండ్స్ అమెరికాలో వైద్యులుగా ఉన్నారు, వాళ్ళందరికీ చూపించాం. వాళ్ళు చెప్పారు ఇక మీరు ఎంఆర్ఐ అసలు పనే లేదని చెప్పారు.
8 నెలలు వాడామండి. రేపు 10వ తారీఖు వస్తే 8 నెలలు. 3 నెలల్లో 3 నెలల 10 రోజులకు గాను ఒక టెస్ట్ చేయించాం. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో 3 నెలల 10 రోజులకు టెస్టింగ్ చేసినప్పుడు అప్పుడు ఏమొచ్చిందంటే దాని రిజల్టు కొంచెం రికవరీ స్టేజ్కి వస్తుందన్నమాట. కొంచెం జస్ట్ ఎంత తగిలి తగలనట్టుగా అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట అది రికవరీ. కానీ పెరగలేదు, పెరగకుండా రికవరీకి తిరుగుబాటుకు వచ్చేసింది అది. సరే అది 3 నెలలు 10 రోజులు వాడినాం కదా, మరి ఇది ఎట్లా ఇది ఏంటి అని అనుకున్నాం. మళ్ళీ మేము చర్చించుకున్నాం. సరే ఇది మళ్ళీ అంతా క్యూర్ అయ్యి రికవరీ స్టేజ్ రావాలంటే మరి 3 నెలలు పట్టిందో, ఇక నుంచి స్పీడ్ తగ్గుద్దాం అనుకొని సరే వాడామండి మంచిగా సిన్సియర్గా. మీరు చెప్పిన రీతిలో మొత్తం మెల్లగన్నేరు కానీ రాగాకులు కానీ ఇవన్నీ కీమో పొడులు అవన్నీ వాడామండి.
న్యాచురల్ కీమో.
మళ్ళీ 8 మొన్న 3 రోజులు 4 రోజులు అవుతుంది మళ్ళీ టెస్టింగ్ చేయించాం, 8 నెలలు సుమారుగా. అయితే మొత్తం క్లియర్ అయినట్టు మా అయ్యంకుడు గారు ముగ్గురు నలుగురు డాక్టర్లని సంప్రదించారు. అందరూ ఓకే సరే. అక్కడ అమెరికా డాక్టర్ గారికి కూడా ఫోన్ చేసి అమెరికా డాక్టర్ గారు కూడా అడిగారు, సూపర్గా ఉంది, ప్రమాణంగా ఉంది, బాగుంది, అక్కడ ఏంటి ట్రీట్మెంట్ అని అడిగారు. పలానా పలానా కాడని చెప్పాము.
గోశాల చెప్పారా?
గోశాల చెప్పాము, మహర్షి గోశాల.
చెప్పారా?
ఇక్కడ ఇక్కడ తిట్టి వాడినప్పుడు ఇది చెప్పకుండా ఎట్టుంటామండి అని చెప్పినామండి.
చెప్పాలా? ఓకే ఓకే.
సరే ఓకే అని సంతోషం, చాలా సంతోషం మాకు.
అన్నీ చెప్పింది కదా, మరి చెప్పింది తూచా తప్పకుండా పాటించిరా, ఏమైనా కట్ చేసిరా? అలా
ఏం కట్ చేయాలి, మొత్తం వాడినామండి, మొత్తం
లేం కట్ చేయాలి, మొత్తం వాడినాం.
ఔషధం కానీ పథ్యం కానీ
పత్యం కంటిన్యూ అది వారు చెప్పిన రీతిలో ఏం మేము తీసేయాలి.
ఏది కూడా తీసేయలే. మీరు అందరు గమనించాలండి.
దీనికి మెయిన్ డైటు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే డైట్ ఏంటంటే రోగాన్ని పెంచదన్నమాట, పెంచకుండా దాన్ని అట్లా నిలబెట్టుద్ది. దాన్ని తగ్గించడానికి ఈ మందులండి, వీరు చెప్పే మందులు గోమూత్రం, బిల్లగన్నేరు, కృష్ణ తులసి, సబ్జా ఆకులు, రావాకులు, తిప్పతీగ ఈ వాడితే దాన్ని తగ్గిస్తుంది అనమాట. తీసేస్తుంది, మొత్తం చంపేస్తుంది, వాటి పురుగుల్ని నాశనం చేసేస్తుంది. డైట్ ఏమో పెరగనీయదు, రోగాన్ని పెరగనీయదు, పెరగనీయకుండా ఉంచుద్ది.
అదే వాడు చెప్పింది మూడు విధాలుగా మూడు విధాలు పనిచేయాలి.
అట్లా కంపల్సరీ చేయాలి డైటు. డైట్ తర్వాత మందు, డైట్ తర్వాతనే మందు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.